నమస్తే ఫ్రెండ్స్, మీ పిల్లలు చదువులో రాణించడం లేదా? వారిని ఆదర్శ పౌరులుగా చూడాలని ఉందా? అయితే ఇవి పాటించండి, వారిని పాటించమని చెప్పండి. NEP twenty twenty లక్ష్యాలు సులువుగా సాధిస్తారు. శాస్త్రం చెప్పిన ప్రకారం ఆరు సంవత్సరాల వయసు వచ్చేసరికి మానవ మెదడు అభివృద్ధిలో తొంభై శాతం పూర్తవుతుంది. ఈ వయసులో కేవలం ఐక్యూనే కాకుండా ఈక్యూ కూడా వృద్ధి చెందుతుంది. ఎమోషనల్ ఇంటలెక్చువాలిటీ అంటాం. మీ పిల్లలు చదువులో రాణించాలంటే ఒకే ఒక మార్గం, చదవండిరా చదవండిరా అంటూ మనం పిల్లలను వెంబడిస్తాం. మార్కులు మార్కులు అంటూ గగ్గోలు పెడతాం. వారి శారీరక మానసిక సమతుల్యానికి సంబంధించి ఒక్క పని మీరు చేయకుండా తిండి పెట్టాం, ఫీజు కట్టాం కాబట్టి మార్కులు రావాలి. పిల్లవాడి మెదడు అంగడిలో సరుకు బేరం చేయడానికి వారికి కావలసినవి ప్రధానంగా ఇచ్చామా? ఒకటి పౌష్టికాహారం, రెండు పంచవాయువులు వారి శరీరంలో సమతుల్యంగా ఉన్నాయా లేవా చూసుకున్నామా? మూడు వ్యాయామం సరిగా చేస్తున్నాడా లేదా చూసుకున్నామా? నాలుగు కథలు, బొమ్మలు, కార్టూన్లు, సినిమాలు, ఆటలపై విశ్లేషణ చేస్తున్నాడా లేదా అడిగామా? ఐదు గమనించే నైపుణ్యం ఉందా లేదా చూసామా? ఆరు మానసిక ఉల్లాసం, ప్రశాంతత ఉందా లేదా? ఇవి గమనించండి. మొదలు మొదట విషయం పౌష్టికాహారం అనగానే ఆధునిక యుగం మాంసము, bakery items, soft drinks, chips, sweets వగైరా. మనసు ఎలా నిర్మించబడుతుందో తెలుసా? మనం తినే అన్నాన్ని బట్టి నిర్మించబడుతుంది. మన ఆలోచనకు మూలం మనం తినే అన్నం, అన్నమయ కోశం. శరీరం సమతుల్యం జరగాలంటే పిల్లల్లో పోషకాహారాన్ని ప్రోత్సహించాలి. అన్నం మానసిక స్థితిని నిర్మిస్తుంది. అంటే వారికి మనం ఇవ్వవలసిన ఆహారం శుద్ధమైన సాత్విక పౌష్టిక ఆహారం. దానివల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. పౌష్టిక సాత్విక అనగానే మాంసాహారం ఎక్కువగా మసాలాలు లేకుండా తీవ్రంగా ఉన్న ఆహారం మనలో రజస్సు తమస్సు గుణాలను పెంపొందిస్తుంది. ఇవి చికాకు, మానసిక అలసట, అసహనం లాంటి లక్షణాలను పెంపొందిస్తాయి అని ఆయుర్వేదం, యోగాశాస్త్రం వివరిస్తాయి. మనం ఈరోజు పెడుతుంది అమితంగా ఇదే. బోర్డ్ ఆఫ్ సిబిఎస్ఈ ప్రతి పాఠశాలలో ఒక షుగర్ బోర్డు ఏర్పాటు చేయమని చెప్పింది. ఎందుకు? ఎక్కువ మంది పిల్లలు చిన్న వయసులో డయాబెటీస్ బారిన పడుతున్నారని. మాంసము, గుడ్లు పెట్టండి. N I N National Institute of Nutrition నిబంధనల మేరకు చిరుధాన్యాలు, ఆకుకూరలు వీటిని ఎక్కువగా ఇవ్వండి. మసాలాలు తక్కువగా వేసి తినబెట్టండి. లేదా మీరు కోరుకున్న మార్కులు విజ్ఞానం రాదు. అడగకండి. అమెరికాలో కూల్ డ్రింక్స్లో చాలా చప్పగా ఉంటాయి. ఎందుకు? అక్కడ షుగర్ తక్కువగా వేస్తారు. కారణం ఆరోగ్యరీత్యా. రెండు ప్రాణమయ కోశం, శక్తి కోశం అంటాం. పంచవాయువులు సమతుల్యం చేస్తవి.
ఉదయం ప్రాణాయామం చేయించారా లేదా? అక్షర యోగా, శ్వాస వ్యాయామాలు చేయించండి. నియంత్రణలో సహాయపడతాయి, మనిషి యొక్క నియంత్రణలో సహాయపడతాయి. మూడు, వ్యాయామం, జంపింగ్, క్రాలింగ్, యోగా, ఎక్కి దూకే అలవాట్లు, స్పాట్ జాగింగ్, సూర్య నమస్కారాలు, ఆటలతో శరీరాన్ని చైతన్యపరచాలి. జిమ్ కాదు. పన్నెండు నుంచి పదహారు సంవత్సరాల వయసులోనే జిమ్కు పంపుతున్నారు, అది అనారోగ్యం. నాలుగు, మనోమయ కోశం, మనస్సు కోశం అంటాం. కథలు, బొమ్మలు, భావ ప్రకటన, కార్టూన్లు చూసి పిల్లలు తాము అనుభవించే భావాలను వ్యక్తపరచాలి. ఇది నేర్పండి. ఐదు, విజ్ఞానమయ కోశం, జ్ఞానకోశం అంటాం దీన్ని. గమనించే నైపుణ్యం అంటే మట్టిలో ఆడేటప్పుడు మట్టి లక్షణాలు ఏంటివి, వానలో తడిసేటప్పుడు వర్షం యొక్క ప్రాముఖ్యత ఏంటి, దాని యొక్క విప విపులంగమైన వివరణ ఇవ్వండి. తిరుపతి వెళ్ళారు, ఒక ఆలయాన్ని దర్శించారు, దాని యొక్క నిర్మాణ శైలిని గమనించమనండి. వీటి వల్ల ఈక్యూతో పాటు ఐక్యూ కూడా అభివృద్ధి చెందుతుంది. ఆనందమయ కోశం, ఆనందం కోసం, మానసిక ఉల్లాసం కోసం సంగీతం, ధ్యానం, గీతా పారాయణం, యోగా ఉపయోగాలు పరిచయం చేయండి. మనము పిల్లలకు నాలుగు యోగా మార్గాలు నేర్పాలి. ఒకటి, కర్మయోగం అంటే పరిశుద్ధ పనులు, చేసే పనిలో శుద్ధత ఉండాలి. స్నేహితులకు సహాయం చేసే అలవాటు, మొక్కలకు నీళ్లు పోసే అలవాటు, ఇదే కర్మయోగం. భక్తి యోగం, భజనలు పాడటం, ఆలయ సందర్శనం చేయడం, భక్తి పాటలు పాడడం, ఇవి నేర్పించండి, ఇష్టం ఉన్నా లేకపోయినా. జ్ఞానయోగం, సాంప్రదాయాల వెనుక ఎందుకు ఈ సాంప్రదాయం ఉంది అనే ప్రశ్నలు అడగమనండి. కొన్ని సాంప్రదాయాలు గుడ్డిగా వెళ్తున్నాం, ప్రశ్నించమని నేర్పండి. ధ్యానయోగం, స్థిరంగా కూర్చొని శ్వాసపై ధ్యాస పెట్టి ధ్యానం చేయమనండి. ఒక అరగంట ఇరవై నిమిషాలు స్థిరంగా కూర్చునే అలవాటు వస్తే ఒక శ్రద్ధ డెవలప్ అవుతుంది. వసుదైక కుటుంబం అనే ఆలోచన నేర్పించండి. ప్రపంచమే ఒక కుటుంబం అనే భావనను నేర్పాలి. పిల్లలు వృక్షాలకు రాఖీలు కట్టే సాంప్రదాయం జరిపించండి. వారు వృక్షాలకు ధన్యవాదాలు చెప్పమనండి. ఎందుకంటే అవి మనకు ప్రాణవాయువుని ఇస్తవి, పర్యావరణాన్ని కాపాడుతవి. ఈ సంస్కృతి నేర్పండి. వారు నీరు తాగే ముందు దానికి నమస్ నమస్కరించమనండి. దీపాలు పెట్టే ముందు నమస్కరించమనండి. అన్నం తినే ముందు నమస్కరించమనండి. ఎందుకంటే ఇవన్నీ మన ప్రాణాన్ని నిలబెట్టే ప్రధాన వస్తువులు. ఇవి మీరు చేయండి, వారితో చేయించండి, ఖచ్చితంగా మార్పు చూడగలరు.